స్వయంవరంలో గెలిచింది అర్జునుడు, కానీ భార్యగా పొందింది ఐదుగురు. ఒక తల్లి పొరపాటున అన్న మాట చరిత్రనే మార్చేసిందా, లేక ఇది పరమశివుడు ఆడిన విధి విలాసమా? ఒక మహిళ, ఐదుగురు భర్తలు, ఇది అధర్మమా లేక అంతకు మించిన దైవ రహస్యమా? ద్రౌపది జననం నుండి ఆమె పూర్వజన్మలో చేసుకున్న ఆ ఒక్క కోరిక వరకు మహాభారతంలో అత్యంత ఆసక్తికరమైన ఘట్టం. ద్రౌపది ఐదుగురు భర్తల వెనుక ఉన్న అసలు నిజం. నేను మీ Sattibabu. Welcome to Sattibabu stories. పూర్వం పాంచాల దేశాన్ని ద్రుపద మహారాజు పరిపాలించేవాడు. ద్రోణాచార్యుని చేతిలో పరాభవం పొందిన ద్రుపదుడు ద్రోణుడిని చంపగలిగే కొడుకు కోసం, అర్జునుడిని పెళ్లి చేసుకునే కూతురు కోసం ఒక గొప్ప యజ్ఞం పుత్రకామేష్టి చేశాడు. ఆ యజ్ఞగుండం నుండి గొప్ప తేజస్సుతో ఒక యువకుడు మరియు ఒక అద్భుతమైన సౌందర్యరాశి అయిన యువతి జన్మించారు. ఆమెనే ద్రౌపది. ఆమె నల్లని మేనచాయితో ఉండటం వల్ల ఆమెను కృష్ణ అని కూడా పిలిచేవారు. ద్రౌపదికి పెళ్లి వయసు వచ్చాక ద్రుపదుడు ఆమె కోసం స్వయంవరం ప్రకటించాడు. ఆకాశంలో తిరుగుతున్న చేపబొమ్మ కంటిని కింద నీటిలో దాని నీడను చూస్తూ బాణంతో కొట్టాలనేది ఆ పోటీ నియమం. పాండవులు అప్పటికి లక్క ఇల్లు ప్రమాదం నుండి బయటపడి మారువేషంలో బ్రాహ్మణులలాగా తిరుగుతున్నారు. వారు కూడా ఈ స్వయంవరానికి వచ్చారు. ఎంతోమంది గొప్ప రాజులు కర్ణుడు, దుర్యోధనుడు, జరాసంధుడు వంటి వారు విఫలమయ్యాక బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు లేచి ఆ మత్స్యయంత్రాన్ని ఛేదించి ద్రౌపదిని గెలుచుకున్నాడు. ద్రౌపదిని గెలుచుకున్న అర్జునుడు మిగిలిన నలుగురు అన్నదమ్ములతో ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడితో కలిసి ద్రౌపదిని తీసుకుని తమ తల్లి కుంతీదేవి దగ్గరికి వెళ్ళారు. అప్పటికి కుంతీదేవి ఇంట్లో ఏదో పనిలో ఉంది. పాండవులు ఉత్సాహంగా, అమ్మ, ఈరోజు మేము ఒక గొప్ప కానుక తెచ్చాము అని అరిచారు. కుంతీదేవి వెనక్కి తిరిగి చూడకుండానే తన కొడుకులు ఎప్పటిలాగా ఏదో పండ్లు లేదా ఆహారం తెచ్చారనుకుని, నాయనలారా, మీరు తెచ్చిన దానిని మీ ఐదుగురు సమానంగా పంచుకోండి అని చెప్పింది. ఆ మాట వినగానే పాండవులు షాక్ అయ్యారు. ద్రౌపది కూడా ఆశ్చర్యపోయింది. అప్పుడు కుంతీదేవి వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఉన్నది పండు కాదు, ఒక స్త్రీ అని చూసి కంగారు పడింది. అయ్యో, నేను పొరపాటున మాట జారానే, ఆడపిల్లని పంచుకోమని చెప్పానేంటి అని కుంతీదేవి బాధపడింది. కానీ పాండవులకు తల్లి మాటే వేదం. ధర్మరాజు ఎప్పుడూ తల్లి మాట జవదాటడు. అలాగే అర్జునుడు తాను గెలిచినా అన్నల్ని కాదని ఆమెను పెళ్లి చేసుకోలేడు. అలా తల్లి నోటి నుంచి వచ్చిన మాటను నిజం చేయడానికి ద్రౌపది ఐదుగురిని పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది పైకి కనిపించే కారణం మాత్రమే, కానీ దీని వెనుక పూర్వజన్మ రహస్యాలు ఉన్నాయి. ఈ విషయం తెలిసిన ద్రుపద మహారాజుకు కోపం, దుఃఖం వచ్చాయి. ద్రుపదుడు ధర్మరాజుతో, ధర్మరాజా, నువ్వు ధర్మాలు తెలిసినవాడివి కదా. లోకంలో ఒక పురుషుడికి చాలామంది భార్యలు ఉండవచ్చు, కానీ ఒక స్త్రీకి ఐదుగురు భర్తలు ఉండటం ఎక్కడైనా ఉందా? ఇది అధర్మం కదా. నా కూతురిని ఇలా చేయడానికి నేను ఒప్పుకోను అని తెగేసి చెప్పాడు.
సరిగ్గా ఆ సమయానికి అక్కడికి వేదవ్యాస మహర్షి వచ్చారు. వ్యాసుడు అందరికీ నమస్కరించి ద్రుపద మహారాజును పక్కకు తీసుకువెళ్ళి, రాజా, నువ్వు సామాన్య మానవ దృష్టితో చూస్తున్నావు కాబట్టి ఇది తప్పుగా అనిపిస్తుంది. కానీ దీని వెనుక ఒక దైవ రహస్యం ఉంది. ఆ కథ చెబుతాను విను అని ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతాన్ని వివరించాడు. వ్యాసుడు ద్రుపదుడికి ఇలా చెప్పాడు. ఓ ద్రుపద మహారాజా, ద్రౌపది తన పూర్వజన్మలో ఒక ముని కుమార్తె. కొన్ని కథల్లో ఆమె పేరు నలాయ అని, మరికొన్నింటిలో మద్గొలిని భార్య అని అంటారు. ఆమెకు ఎన్నాళ్ళకీ పెళ్లి కాలేదు. ఒకవేళ అయినా ఆమె కోరుకున్న లక్షణాలు ఉన్న భర్త దొరకలేదు. అందుకని ఆమె పరమశివుని కోసం ఘోరమైన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై, అమ్మా, నీకు ఏం వరం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆమె ఆనందంతో కంగారులో తనకు ఎలాంటి భర్త కావాలో చెబుతూ, నాకు సర్వగుణాలు ఉన్న భర్త కావాలి అని ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, వరుసగా 5 సార్లు అడిగింది. శివుడు చిరునవ్వుతో, తల్లి, నువ్వు భర్త కావాలని 5 సార్లు అడిగావు కాబట్టి వచ్చే జన్మలో నీకు 5 భర్తలు లభిస్తారు అని వరం ఇచ్చాడు. ఆమె కంగారు పడి, స్వామి, నాకు ఒక్కరే చాలు, కానీ ఆ ఒక్కరిలో 5 సుగుణాలు ఉండాలి అని ప్రాధేయపడింది. కానీ శివుడు, నా మాట వెనక్కి తీసుకోలేను, పైగా ఒకే మనిషిలో అన్ని గొప్ప సుగుణాలు ఉండటం అసాధ్యం, కాబట్టి నీకు 5 భర్తలు వస్తారు అని చెప్పి మాయమయ్యాడు. ఆ ముని కుమార్తెనే ఇప్పుడు నీ కూతురు ద్రౌపదిగా పుట్టింది. ఆ శివుని వరం ప్రకారమే ఆమె ఈ 5 భర్తలుగా రావడం జరిగింది. మరొక కారణం, ద్రౌపదికి భర్తగా రాబోయేవాడిలో ఈ 5 లక్షణాలు ఉండాలని ఆమె కోరింది. న్యాయం తెలిసినవాడు, అది ధర్మరాజు. అందరికంటే బలవంతుడు, అది భీముడు. గొప్ప విల్లు ఎక్కిపెట్టేవాడు, అది అర్జునుడు. లోకంలో అందగాడు, అది నకులుడు. భవిష్యత్తు తెలిసినవాడు, అది సహదేవుడు. ఈ 5 గుణాలు ఒక్కడిలో ఉండటం అసాధ్యం కాబట్టి దైవ నిర్ణయం ప్రకారం ఆమెకు ఈ 5 భర్తలుగా లభించారు. వ్యాసుడు చెప్పిన ఈ పూర్వజన్మ రహస్యం విన్నాక ద్రుపది మహారాజు మనసు కుదుటపడింది. ఇది దైవ నిర్ణయం అని గ్రహించి సంతోషంగా ద్రౌపదిని పాండవులకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాడు. అలా పాంచాల నగరంలో వైభవంగా పాండవులు 5 ద్రౌపదిని శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నారు. కుంతీదేవి మాట నెరవేరింది. శివుని వరం కూడా ఫలించింది. పెళ్లి తర్వాత 5 అన్నదమ్ముల మధ్య ద్రౌపది విషయంలో గొడవలు రాకూడదని నారద మహర్షి వచ్చి ఒక నియమం పెట్టాడు. ద్రౌపది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క భర్తతోనే కాపురం చేయాలి. ఆ సమయంలో మిగిలిన నలుగురు అన్నదమ్ములు వాళ్ళ ఏకాంతానికి అడ్డు రాకూడదు. ఒకవేళ ఎవరైనా ఆ గదిలోకి పొరపాటున వచ్చినా వారు శిక్షగా ఒక సంవత్సరం పాటు తీర్థయాత్రలకు అంటే వనవాసం వెళ్ళాలి. పాండవులు ఈ నియమాన్ని తూచా తప్పకుండా పాటించారు. అందుకే వారి మధ్య ఎప్పుడూ గొడవలు రాలేదు. కాబట్టి ద్రౌపదికి 5 భర్తలు రావడానికి ముఖ్యంగా 3 కారణాలున్నాయి. కుంతీదేవి పంచుకోండి అని అన్న మాటను నిజం చేయడం కోసం, పూర్వజన్మలో ఆమె భర్త కావాలి అని 5 సార్లు అడగడం లేదా 5 సుగుణాలు కావాలని కోరుకోవడం, లోక కళ్యాణం కోసం, పాండవుల ఐకమత్యం కోసం దేవుడు రాసిన రాత. ఇది ద్రౌపది 5గురిని పెళ్లి చేసుకోవడం వెనుక ఉన్న అసలు కథ.